మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. తప్పుడు కేసు పెట్టి నన్ను జైల్లో పెట్టిర్రు. తప్పుడు కేసు అట. నువ్వేమైనా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నావా? ఏం తప్పుడు కేసులు? పట్ట పగలు పైసల కట్టలతోటి టీవీలలో వీడియోలలో దొరికినావు, పోలీసులకు దొరికినావు, చిప్పకూడు తిన్నావు నువ్వు. పట్టపగలు కదా నువ్వు పైసల కట్టలతో దొరికితే. న్యాయమూర్తి కదా నువ్వు బయట ఉండాల్సిన వ్యక్తివి కాదు, లోపల ఉండాలని లోపటేసింది. తర్వాత ఏం చేసినావు? ఆడోళ్ళని అడ్డం పెట్టుకున్నావు. వాస్తవంగా ఇది వేద భూమి. ఒక మహిళను ఎత్తుకపోయిర్రంటే కోట్ల మంది కోతులతోటి యుద్ధం చేసినటువంటి వేద భూమిలా మహిళలను అడ్డం పెట్టుకుని బతికినావు నువ్వు. మహిళలను అడ్డం పెట్టుకుని బతికినావు, మహిళల మీద కామెంట్లు చేసి బతికినావు. ఒకసారి అదేందో చూడండి మిత్రులారా. తప్పుడు కేసు పెట్టి నన్ను జైల్లో పెట్టిర్రు. కేటీఆర్ ఫామ్ హౌస్ పై డ్రోన్ ఎగరవేశానని తనపై తప్పుడు కేసులు పెట్టి 16 రోజుల పాటు చెర్లపల్లి జైల్లో ఉంచిర్రు. 16 రోజులు కాదు, ఈ వీడియో వింటున్న వాళ్ళు, ఈ కాంగ్రెస్ నాయకులు, మరి మీ ఇంట్లో కూడా మీరు పర్సనల్గా ప్రైవేట్గా ఉన్నప్పుడు వీడియోలు తీస్తే ఊరుకుంటారా? పల్లెటూర్లలో కూడా ఇట్లా చేస్తే అంగబట్టి తంతారు, ఎక్కువ మాట్లాడితే చంపుతారు. ఇంకా న్యాయమూర్తి గారు మంచోళ్ళు, నిన్ను 16 రోజులు రిమాండ్ పంపించారు. ఇంకా ఎక్కువ పంపించాలి నిన్ను. పైగా నువ్వేదో ఘనకార్యం చేసినట్టు, దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నట్టు తప్పుడు కేసులు పెట్టిరని చిల్లర మాటలు మాట్లాడుతున్నావు. సిగ్గు లేకుండా వాడెవడో రాసిచ్చుడు, నువ్వు చదువుడు. ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి.